అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అన్న అయిన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. నెలవంక. అక్కడకు అంతకుముందే అబ్దుల్ మలిక్ భార్యాపిల్లలు చేరుకుని అతని కోసం ఎదురు చూడసాగారు. వారితో పాటు హవారిజం చక్రవర్తికి చెందిన నూట యా ఎనభై మంది నూట యాభై మంది యోధులు కూడా ఉన్నారు. తాహిర్, అబ్దుల్ మలిక్ వారి అనుచరులు ఒకరోజు అక్కడి నుండి మరునాడు ఉదయం ఫజర్ నమాజ్ తర్వాత తిరిగి ప్రయాణమయ్యారు. వారు బాగ్దాద్ రాజ్యానికి శాశ్వతంగా వీడ్కోలు చెబుతూ భారతదేశం దిశగా బయలుదేరారు. తాహిర్ మాటి మాటికి వెనక్కి తిరిగి చూస్తూ, అబ్దుల్ మలిక్, మనం బాగ్దాద్ పరిస్థితుల పట్ల పూర్తిగా నిరాశ చెందడంలో తప్పు చేశామేమో అనిపిస్తోంది నాకు అని అన్నాడు బాధాతప్త హృదయంతో. లేదు, మనం బాగ్దాద్ మీద అంత పెద్ద ఆశలు పెట్టుకోవడమే తప్పు అన్నాడు అబ్దుల్ మలిక్. సుఫియా లాంటి యువతులకు జన్మనిచ్చిన బాగ్దాద్ ఇక శాశ్వతంగా నాశనమైపోవలసిందేనా అన్నాడు తాహిర్ నిరాశతో. ముహం లబ్ వంటి వేలాది మంది ద్రోహులకు నిలయమైన ఆ నగరాన్ని ఇక ఎవరూ రక్షించలేరు. సఫియా సంగతికొస్తే ఆమె ఆ నేలలో సమాధి కావడానికి కూడా ఇష్టపడలేదు. అబ్దుల్ మలిక్, మనం మన కర్తవ్యాన్ని వదిలి పారిపోవడం లేదు కదా? ఎంత మాత్రం లేదు. మనం ఇప్పుడు మనల్ని పిలుస్తున్న కర్తవ్యం వైపునకు పోతున్నాం. మన భారతదేశంలో ఉండి మనం భారతదేశంలో ఉండి దైవధర్మానికి ఎంతో సేవ చేయగలమని నాకు గట్టి నమ్మకం ఉంది. సుల్తాన్ షంసుద్దీన్ అల్తమష్కు మన సహాయ సహకారాలు అవసరం ఎంతో ఉంది. తాతారీలకు వ్యతిరేకంగా ప్రజలను సమైక్యపరచడం ద్వారా మనం అల్తమష్ రాజ్యాన్ని పటిష్టపరచగలం. బగ్దాద్లో మనం నిర్వహించవలసిన కర్తవ్యాన్ని మనం ఏమాత్రం శక్తివంచన లేకుండా నిర్వహించాము. కానీ ఆత్మహత్య చేసుకోదలిచిన జాతిని ఎవరు కాపాడగలుగుతారు? బగ్దాద్ని తాతారీల నుండి ముంచుకొస్తున్న ప్రమాదం నుంచి కాపాడటానికి మనం చేయవలసిన ప్రయత్నాలన్నీ చేశాము. కానీ బగ్దాద్ ప్రజలు వాస్తవ పరిస్థితి చూడకుండా కళ్ళు మూసుకుంటే అందులో మన తప్పేముంది అన్నాడు అబ్దుల్ మలిక్. నిజమే, ముస్ ముస్తసిం బిల్లా అధికార పీఠం అధిరోహించగానే బాగ్దాద్ వినాశానికి సూచనలు ప్రారంభమవుతాయి. అతనికి ముందు గుసగుసలు, అతనికి మందు మగువలు తప్ప మరో ధ్యాస లేదని విన్నాను అన్నాడు తాహిర్. ఇలా తాహిర్, అబ్దుల్ మలిక్ వారి అనుచరులు ఢిల్లీకి చేరుకున్నారు. అక్కడ భారత్ చక్రవర్తి షంసుద్దీన్ అల్తమష్ వారికి ఘనంగా స్వాగతం చెప్పి ఎంతో ఆదరించాడు. తాహిర్కు అబ్దుల్ మలిక్కు ప్రత్యేకంగా సైన్యంలో ఉన్నత పదవులనిచ్చి గౌరవించాడు. కాలం యథాప్రకారం గడిచిపోతుంది. వయస్సు మీద పడిపోతుంది. తాహిర్ కొడుకులు ముగ్గురు పెద్దవాళ్లై అల్తమష్ సైన్యంలో చేరి పని చేయసాగారు. తాహిర్ పదిహేనేళ్ల పాటు సైనిక సేవ చేసిన తర్వాత శేష జీవితాన్ని పూర్తిగా ధర్మ ప్రచారం కోసం అంకితం చేశాడు. అబ్దుల్ మలిక్ కూడా ధర్మ ప్రచారాన్నే తన ప్రస్తుత కర్తవ్యంగా భావించాడు.
ధర్మ ప్రచార సేవలో కూడా తాహిర్కు అబ్దుల్ మలిక్ చేదోడువాదుడుగా ఉండి పనిచేయసాగాడు. తాహిర్ కృషి వల్ల వేలాది మంది ప్రజలు ఇస్లాం స్వీకరించారు, ఇంకా స్వీకరిస్తూనే పోతున్నారు. దానివల్ల అతనికి ఒక విధమైన ఆధ్యాత్మిక తృప్తి లభిస్తూ ఉండేది. అయితే అప్పుడప్పుడు అతనికి బాగ్దాద్ దుస్థితి కూడా గుర్తుకు వస్తూ ఉండేది. అప్పుడు అతను బాధాతప్త హృదయంతో తాను బాగ్దాద్ని కాపాడగలిగి ఉంటే ఎంత బాగుండేది అని అనేవాడు. అబ్దుల్ మలిక్ అతన్ని ఓదార్చుతూ, తాహిర్, నీ కృషితో వేలాది మంది దైవదాసుల ధర్మ దైవ దైవధర్మం దైవదాసులు దైవధర్మం స్వీకరించి తరించారు. ఇంకా ఎన్నో వేల మంది ప్రజలకు దైవ సందేశం అందజేయవలసి ఉంది. ఇప్పుడు బాగ్దాద్ గురించి ఆలోచించడం వల్ల ఎలాంటి ప్రయోజనం లేదు. అక్కడ మన కృషి ఆశించిన ఫలితం ఇవ్వలేదు. దానికి భిన్నంగా ఇక్కడ మన శ్రమకు తగిన ఫలి లభిస్తుంది అని చెప్పేవాడు. అది విని తాహిర్, నువ్వు చెబుతున్నది నిజమే అంటూ తిరిగి తన పనిలో నిమగ్నమైపోయేవాడు. ఇలా ఇరవై ఎనిమిది సంవత్సరాలు కాలగర్భంలో కలిసిపోయాయి. చరిత్ర ఎన్నో మలుపులు తిరిగింది. ఈరాన్లో చంగీస్ ఖాన్ మనవడు హలాకు ఖాన్ పరిపాలన సాగిస్తున్నాడు. ఇరాక్ బగ్దాద్లో ముస్తసిం బిల్లా ఖలీఫాగా రాజ్యమేలుతున్నాడు. ముస్తసిం బిల్లా అధికారంలోకి రాగానే పచ్చి షియా వర్గీయుడైన అల్జమీని ప్రధానమంత్రిగా నియమించాడు. అల్జమీ అల్హమీకి సున్నీలంటే ఏమాత్రం గిట్టేది కాదు. అతను ఇరాక్ నుంచి అబ్బాసీలను అంటే సున్నీలను పూర్తిగా తుడిచిపెట్టి అల్వీయుల అంటే షియాల పాలన నెలకొల్పడమే ధ్యేయంగా పెట్టుకున్నాడు. దానికోసం అతను తాతారీలతో కుమ్మక్కై పనిచేయసాగాడు. బగ్దాద్లోని రాజకీయ రహస్యాలను, సైనిక కార్యకలాపాలను ఎప్పటికప్పుడు హలాకు ఖాన్కు తెలియజేస్తూ ఉండేవాడు. అంతేకాదు, ప్రధాని అల్జమీ ఖలీఫా ముస్తసిం బిల్మాను మెల్లిగా మద్యపానం తదితర వ్యసనాల్లోకి దించి అతన్ని తన చెప్పు చేతుల్లో ఉంచుకోగలిగాడు. అతడు తన దుష్ట పథకాన్ని అమలుపరచడానికి చివరి ప్రయత్నాలు ప్రారంభించాడు. ఓ రోజు అతను ఖలీఫా దగ్గరికి వెళ్ళి శిస్తు వసూళ్ల ద్వారా వస్తున్న ప్రభుత్వ రాబడి తగ్గిపోయిందని, సైనికుల జీతభత్యాలు ఎక్కువగా ఉన్నాయని, కొంత సైన్యాన్ని తగ్గడం తగ్గించడం మంచిదని సలహా ఇచ్చాడు. దానికి ముందు చూపు లేని ఖలీఫా వెంటనే సమ్మతించాడు. దాంతో అల్హమీ అనేక మంది సైనికులకు ఉద్వాసన చెప్పాడు. మరోవైపు అతను ఈ సమాచారాన్ని హలాఖాన్కు అందజేసి బాగ్దాద్పై దాడి చేయవలసిందా పురిగొల్పాడు. అదే సమయంలో అటు తాతారీల ఉప్పు తింటూ వారి అడుగులకు మడుగులొత్తే మరో పచ్చి షియావర్గీయుడు నసిరుద్దీన్ తౌసి కూడా బాగ్దాద్పై దాడి చేయడానికి ఇదే మంచి సమయమంటూ హలాకు ఖాన్ని ఉసిగొల్పాడు. పోతే బాగ్దాద్లో అత్యధిక మంది ధర్మవేత్తలు అతివేగంగా మారుతున్న రాజకీయ పరిస్థితుల్ని గమనించకుండా సంకుచిత దృష్టితో ధర్మంలోని అత్యల్ప విషయాలపై పరస్పరం వాదోపవాదాలు చేసుకుంటూనే కాలం వెళ్ళబుచ్చుతున్నారు. ముఖ్యంగా షియా సున్నీల మధ్య విభేదాలు చేసుకుంటూ కాలం వెళ్ళబుచ్చుతున్నారు. దాంతో షియా సున్నీల విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయి. వీటికి తోడు ప్రభుత్వ ఉన్నతాధికారుల్లో అవినీతి, విద్రోహ కార్యకలాపాలు మితిమీరిపోయాయి. ఖలీఫా ముస్తసిం బిల్లా మత్తుమందులో మునిగి తేలుతూ పూర్తిగా స్త్రీలోలుడైపోయాడు. పరిపాలనా వ్యవహారాలు పూర్తిగా ప్రధాని మీద ఆధారపడేవాడు. అల్ఖమీ ఆడిందే ఆటగా, పాడిందే పాటగా మారిపోయింది పరిస్థితి. ఇలాంటి పరిస్థితిలో ఓ రోజు హలాకు ఖాన్ దాడి చేయడానికి బగ్దాద్ సమీపానికి వచ్చాడన్న వార్త వినిపించింది. అంతే, ఖలీఫా అదిరిపడ్డాడు. అతని చేతిలోని మధుపాత్ర జారి కింద పడిపోయింది. హలాకు ఖాన్ సుడిగాలిలా దూసుకొచ్చి నగరాన్ని నలువైపుల నుంచి దిగ్బంధించాడు. ముస్లిం సైనికులు తీవ్రంగా ప్రతిఘటించారు. యాభై రోజుల దాకా వీరోచితంగా పోరాడుతూ తాతారీ సేనలను నగరంలో ప్రవేశ ప్రవేశించకుండా నిరోధించగలిగారు. కానీ అల్ఖమీ రహస్యంగా నగర పరిస్థితుల్ని ఎప్పటికప్పుడు తాతారీలకు చెరవేరుస్తూ ముస్లిం సైన్యాలను బలహీనపరచడానికి తీవ్రంగా ప్రయత్నించాడు. వేరొక వైపు తాతారీల బూచి చూపుతూ ఖలీఫాను భయపెట్టాడు. మీరు హలాకు ఖాన్కు లొంగిపోతే అతను మీకు ప్రాణభిక్ష ప్రాణరక్షణ హామీనివ్వడమే కాకుండా మిమ్మల్ని యథాతథంగా బగ్దాద్ ఖలీఫాగా ఉండనిస్తాడని వాగ్దానం చేశాడని చెప్పాడు. ఖలీఫా ముస్తసిం హిల్బ్లా ఇక చేసేది లేక అల్ఖమీ చెప్పినట్లు తాతారీ చక్రవర్తికి లొంగిపోయాడు. ఆ వెనువెంటనే బాగ్దాద్పై కనీవిని ఎరుగని రీతిలో మారణకాండ ప్రారంభమైంది. తాతారీ సైనికులు క్రూరముగాల్లా విరుచుకుపడి స్త్రీలు, పురుషులు, పిల్లలు, వృద్ధులు అన్న విచక్షణ లేకుండా అందరినీ సొరకాయలు కోసినట్లు ఊచకోత కోశారు. అమాయక ప్రజలను వెతికి వెతికి మరీ హతమార్చారు. ఇళ్లల్లో, రహస రహదారుల్లో, పొలాల్లో, ఒకచోటేమిటి ప్రతి చోట శవాలు గుట్టలు గుట్టలుగా పడిపోయి రక్తపుటేరులు ప్రవహించాయి. లక్షలాది మానవ ప్రాణాలు అనంతవాయువులో కలిసిపోయాయి. తాతారీలు అంతటితో కసితీరక ఎంతో విలువైన విలువైన లక్షలాది గ్రంథాలు కూడా దజలా నదిలో విసిరి నాశనం చేశారు. నగరంలో మొత్తం ఇరవై లక్షల జనాభాలో నాలుగు లక్షల మంది మాత్రమే ఎలాగో బతికి బయటపడ్డారు. చివరికి ఖలీఫా ముస్తసిం హిల్లాను ఆ దుర్మార్గులు చిన్ ఉన్ని దగ్ ఉన్ని రగ్గులో చుట్టి చితగ్గొట్టి ఏనుగు కాళ్ల కింద పడవేశారు. జాతి విద్రోహానికి పాల్పడి ఇంతటి మారణకాండకు బాధ్యుడైన అల్ఖమీకి కూడా రోజులు దగ్గర పడ్డాయి. అతని పాపం పండి పండిపోయి తాతారీల చెప్పుల చెప్పులు శుభ్రం చేస్తూ తీవ్రమైన పక్షాతాపంతో తీరని దిగులుతో కుక్క చావు చచ్చాడు. ముప్పై ఏళ్ల క్రితం తాహిర్ అబ్దుల్ మలిక్లు ఏ ఉపద్రవాన్ని గురించి